ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనం ఈ రోజుని మార్నింగ్ నవంబరులో జన్మించిన వారి యొక్క స్వభావం, క్యారెక్టర్ రీడింగ్ మనం రిలీజ్ చేసిన వీడియో. అయితే ఇది షార్ట్ కూడా రిలీజ్ చేస్తున్నాను. మీరు ఈ షార్ట్ చూసి మీరు ఫుల్ వీడియో కావాలన్నట్టయితే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను, అది ఓపెన్ చేసి చూడండి. ముందర ఏంటంటే షార్ట్లోనూ నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ధైర్యవంతులు అవుతారు ఎక్కువగాను. నెక్స్ట్ వీళ్ళు కష్టపడి పనిచేసే మనస్తత్వం వీళ్ళకి ఉంటుంది, ఆత్మవిశ్వాసం వీళ్ళకి బాగుంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, సానుకూల దృక్పథం వీళ్ళకి చాలా బాగా ఉంటుంది. ప్రేమించిన వారికి నమ్మకమైన వారు వీరు. నెక్స్ట్ విజయవంతమైన జీవితం గడుపుతుంటారు. గురుగ్రహ ప్రభావం జీవితంలో ఎదుగుదల సాధిస్తారు. వీళ్ళు డబ్బు విషయంలో అదృష్టవంతులు, ధనం విషయంలో లక్ష్మీదేవి కృపా కటాక్ష వీక్షణలు వాళ్ళకి ఎల్లవేళలా ఉన్నాయి. కొత్త ఆలోచనలు చేస్తుంటారు, కొత్త ఆదాయ వ్యవహారాన్ని కూడా చూస్తూ ఉంటారు, స్పెషలిస్ట్ అవుతూ ఉంటారు. ప్రతి దాంట్లో కూడా ఒక స్పెషాలిటీ వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా నిజాయితీగా ఉంటారు. వీళ్ళు చుట్టూ తెలివైన స్నేహితులను వీళ్ళు ఉపయోగించుకుంటుంటారు, వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు, వీళ్ళు వీళ్ళ చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా తెలివైన వాళ్ళు. అదేవిధంగా వీళ్ళ దైవభక్తి కూడా ఎక్కువగా ఉంది. మంచి వక్తలు, ఆరేటర్స్ అండ్ స్పీకర్స్ కూడా వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళు మంచి వేదాంతులు, వీళ్ళు గ్రంథకర్తలు కూడా ఉంటారు. వీళ్ళు శాంతచిత్తులు అయి ఉంటారు. వీళ్ళు పరోపకార పరాయణులు అయి ఉంటారు. వీళ్ళకి అనేక రకాలుగా నవంబర్లో పుట్టిన వాళ్ళకి మంచి గుణాలు ఉన్నాయి. ఈ మంచి గుణాలన్నీ కూడా జాతకం బాగుంటే ఇవి కూడా ఫ్లరిష్ అవుతాయి. జాతకం వీక్గా ఉన్నట్టయితే ఈ గుణాలు కూడా తగ్గుముఖం పడతాయి. కాబట్టి మీరు న్యూమరాలజీ, astrology, పామిస్ట్రీ మొత్తం అన్నీ కూడా చూసుకోండి. అన్నీ కూడా కాంబినేషన్లు ఎలా ఉన్నాయో చూసుకుంటే దాని ప్రకారం రీడింగ్స్ తీసుకుంటే మీకు అన్ని విధాలు బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్య అభివృద్ధి రసం సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. నెక్స్ట్ ఇంకా వీడియోలో మీ ముందుకు వస్తాను.